Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బైంసా పట్టణంలో బస్టాండ్ ఎదురుగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ముప్పై ఐదు రోజుల నుండి రిలే నిరాహార దీక్షను ఈ రోజు వరకు ముగింపు. బోరిగాం బుద్ధ విగ్రహం సమస్య పరిష్కారం చేసిన ప్రభుత్వ రెవెన్యూ అధికారులతో పాటు పోలీస్ సిబ్బంది, మేము చేసిన బుద్ధ అంబేద్కర్స్ ఐడల్ ప్రొటెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన రిలే నిరాహార దీక్షను మద్దతు ఇచ్చిన మహిళలకు, పురుషులకు, ఆర్థికంగా సహాయం చేసిన దాతలకు మరియు ప్రభుత్వంతో చర్చలు జరిపిన మాజీ ఎమ్మెల్యే జి విఠల్ రెడ్డి.
ఈరోజు ఏవైతే రాళ్ళ బోర్గాం విషయంలో పన్నెండవ మే పన్నెండవ తారీఖు నాడు బుద్ధుడికి అవమానం జరిగినందుకు మేము స్వయాన ఆ విలేజ్లో దగ్గరుండి మేము అన్ని విధాలా చూసి మాజీలు తాజీ ఎమ్మెల్యేలకు అందరికి మెమోరాండం ఇచ్చి, కలెక్టర్కు మెమోరాండం ఇచ్చి, అన్ని విధాల మెమోరాండం ఇచ్చిన తర్వాత కూడా అధికారుల నుంచి ఎటువంటి సహాయ సహకారం లేకుండా ఇమీడియట్లీ మాకు సమతా సైనిక దళ ఆధ్వర్యంలో మాకు ఒక కమిటీ అరేంజ్ చేయడం జరిగింది తానూరు ముదోల్లో. అదే రోజు మన భారతీయ బౌద్ధ మహాసభ భక్తులు అందరు అతిథులు వచ్చినప్పటికీ మేము తాత్కాలిక ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వల్ల మేము ఈరోజు ఖచ్చితంగా సాధించుకోగలుగుతున్నాం. అదే రోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మాకు ఇరవై తారీఖు ఇరవై ఆరు నుంచి మా సమస్యని పరిష్కారం చేస్తే మంచిగా ఉన్నది, లేకపోతే మేము రిలే నిరాహార దీక్ష దీక్షకు మేము కూర్చోటానికి కానీ మేము గట్టిగా మెమోరాండం ఇచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర మాకు యాభై ఒక్క రోజు నడుస్తుంది. పన్నెండవ తారీఖు నుంచి ఈ రోజు వరకు మా ఏవైతే ఇప్పుడు కమిటీ ఉందో మాకు దీనికి పూర్తి మద్దతు ఇచ్చిన భారతీయ బౌద్ధ మహాసభ సభ్యులు, సమతా సైనిక దళాలు, మిగతా అన్ని అంబేద్కర్ యువజన సంఘాలు, మిగతా భక్తులు, యూత్ సంఘాలు మంచి కోఆపరేట్ చేసినందుకు మేము అందరికీ ధన్యవాదం చెప్తున్నాం. ఈరోజు ఈ సక్సెస్ కార్యక్రమానికి మాకు కలెక్టర్ గారు కూడా మంచి సానుకూలంగా, విఠల్ రెడ్డి గారి అన్నిటికన్నా విఠల్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు దీనికి మంచి మనకు సపోర్ట్ ఇచ్చి ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా శాంక్షన్ చేపించి ఈరోజు మనకు కలెక్టర్ ద్వారా అప్రూవల్ తీసుకొని మనకి నిన్న జెండా ఆవిష్కరణ కూడా ఇలా జరిగింది. అది మంచి శుభ పరిణామాన్ని నేను అనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు మేము ఈ ఈ రిలే నిరాహార దీక్షని ఈరోజు మేము ముగించుకుంటున్నాం అన్నట్టు మేము ధన్యవాదాలు చెప్తున్నాం అందరికీ. జై భీమ్.
పరం పూజ్య బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత విప్లవకారుడు జ్యోతిబా ఫులే వివిధ సంఘాల నుంచి, వివిధ గ్రామాల నుంచి ఇంతవరకు ఈ ఉద్యమాన్ని నిరంతరముగా గత ముప్పై ఐదు రోజుల నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుపుతున్నటువంటి ఈ దళిత బంధువులకు, మాల సోదరులకు అందరికీ నా యొక్క విప్లవాభి అభివందనాలు. జై భీమ్. మిత్రులారా, అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి సమాజంలో ఎప్పుడైతే చైతన్యం వస్తున్నదో, ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తున్నది ఈ భారత రాజ్యాంగం ప్రకారం. కానీ ఈ మనువాద వ్యవస్థలో ఈ చైతన్యాన్ని అణచటానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని అణచటానికి చాలా కుట్రలు జరుగుతున్నాయి. మేము గమనిస్తున్నాం. ఏ రోజైతే అక్కడ బౌద్ధ పౌర్ణిమ రోజు బోర్గాంలో జరిగినటువంటి విషయాన్ని మేము పరిశీలించినాం. పరిశీలించిన తర్వాత అక్కడ అనేకమైనటువంటి రాళ్ల దాడి జరిగింది, దళితులపై దౌర్జన్యాలు జరిగినాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఎప్పుడైతే మేము ఉద్యమాలు మొదలుపెట్టినామో, ఒక అల్టిమేటం ఇచ్చినాం ప్రభుత్వానికి, కనువిప్పు కావాలని. గత ఐదు ఐదు గంటల వరకు రహదారిని నిర్బంధం చేసినాం. అటువంటి రహదారిని నిర్బంధం చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. కానీ గౌరవనీయులు ఈ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు వెంటనే స్పందించిండ్రు. స్పందించి ఈ సమస్యను చాలా ఆలోచితమైనటువంటి ఆ సమస్య పరిష్కరించాలని అప్పుడే గౌరవనీయులు ఇక్కడ విఠల్ రెడ్డి గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ మాతోటి సంప్రదించిండ్రు. సంప్రదించిన తర్వాత ఎటువంటి ఆటంకాలు లేకుండా ఐదు గంటలు మేము అక్కడ రహదారి నిర్మించినాం. కానీ మా పోలీస్ వ్యవస్థ కూడా, ప్రభుత్వం కూడా మాకు అన్ని విధాలా సహకరించి దాన్ని మాకు ఒక అవగా మాకు ఒక ఆహ్వానం ఇచ్చిండ్రు. ఈ ఎట్టి పరిస్థితుల్లో అక్కడనే మేము భూమి కేటాయిస్తాం, ఆ స్థలంలోనే బుద్ధ విగ్రహాన్ని ప్రభుత్వ పరంగా మేము అక్కడ శాంక్షన్ చేపిస్తామని మాట మాకు మాట ఇచ్చిన తర్వాతనే దాన్ని విరమించినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఉద్యమాన్ని నిరంతరముగా నడిపిన తర్వాత కూడా అప్పుడు ఆ సమస్యను గౌరవనీయులు విఠల్ రెడ్డి గారు మాకు అన్ని విధాల సహకరించి ఇక్కడి నుంచి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినరు, ఐజీ దృష్టికి తీసుకుపోయినరు, అన్ని మంత్ర మా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా తీసుకుపోయిన తర్వాత ఈ సమస్యనే మీ ఏరియా సమస్య, దాన్ని వెంటనే మీరు పరిష్కరించాలా, పరిష్కరించకుంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయనే ఒక ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ప్రకారం మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన తర్వాత కూడా అప్పుడే ఈ ప్రభుత్వంలో ఒక చలనం వచ్చి అక్కడ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, కానీ ఇక్కడ కొన్ని వ్యవస్థ ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క దుర్బుద్ధి వలన ఈ ఆలస్యం జరిగింది. ఆలస్యమైనా పర్వాలేదు, ఖుదీ కో కర్ బులంది ఇతనా, ఖుదీ కో కర్ బులంది ఇతనా కి ఖుదా బందే సే పూచే బతా తేరీ ఆర్జు క్యా హై. మనం ప్రభుత్వం యొక్క మెడలు వంచి, రాజకీయ నాయకుల యొక్క మెడలు వంచి ఈ సమస్యను మనం పరిష్కరించినామని మేము అందరి సహకారంతో, అన్ని కులాలతోటి, అన్ని మతాలతోటి, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మాకు బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానానికి ఎవరైతే వ్యతిరేకిస్తారో దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తాం, దాన్ని మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. కానీ ఎప్పటి వరకైతే ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడలేకపోతే, ఒకవేళ ఈ భారత ఆ రోజులో ఉన్నటువంటి కుల వ్యవస్థను, మత వ్యవస్థను దీన్ని పెంచి పోషించడానికి చాలా శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. దాన్ని మనం ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని నడిపేటువంటి ఈ కమిటీకి కానీ మిత్రులు దేవిదాస్ హసడే గారు, గిరిధారి జైమే గారు, నా మిత్రుడు రాజారాం దాసరి గారు అన్ని విధాలుగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి విజయవంతంగా ప్రభుత్వ పరంగా మనం అన్ని విధాల లాంఛనాలతోటి అక్కడ జెండా ఆవిష్కరించడం జరిగింది. దానికి యొక్క ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, పోరాట అభివందనాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై బుద్ధ, జై భారత్, జై భీమ్, జై భీమ్.